నేను ఒక కేసులో చూసిన నిన్న, ఒక ఊర్లో వాడు చొక్కా ఇప్పి తిరిగినాడు, ఒక దాని మీద వాళ్ళ లీడర్ ఇంటి ముందరని ఒక వీడియో తీసి పెట్టినాడు. ఎవడైతే అంటే అతనికి ఏదో పాపం ఇబ్బందుల్లో ఉంటే అరవై వేల అరవై ఐదు వేల రూపాయలు సవేరులో హాస్పిటల్లో కట్టి అతనికి ట్రీట్మెంట్ చేసినాడంట. వాళ్ళ ఇంటి ముందరికి వచ్చి ఎగలాడుతున్నాడు. సో దీంట్లో నిజాయితీ ఉంటుంది, నీతి ఉంటుంది అనేది అందరికీ ఉంటుంది అనేది తప్పు. కొంతమందికి ఉండొచ్చు, కొంతమందికి ఉండకపోవచ్చు. నీ విధంగా ఆలోచించేవాడు ఇంకోటి ఉండొచ్చు కదా. Every one has their own working style. So ఏదేమైనప్పటికీ కూడా మా క్యాడర్ని, మా లీడర్షిప్ని అందరినీ కోరుకునేది, టఫ్ సిచ్యువేషన్లో we have to be bold, స్ట్రాంగ్గా ఉండి దాన్ని ఎదుర్కోవడానికి, డెమోక్రటిక్ వేలో ఎదుర్కోవడానికి ఉండాలి తప్ప ఎవరో వస్తారు ఎవరో చేస్తారు అనేది. ఎందుకంటే this five years is toughest time and challenging time to prove our self. Tough time and challenging time to prove our self. ఎవరు దీంట్లో ఇది కాదు. ట్వంటీ త్రీ సీట్స్లో ఉన్నప్పుడు అతను బౌన్స్ బ్యాక్ అయినాడు. రెండు సీట్ల నుంచి నూట యాభై ఒక్క సీట్లకు మనం బౌన్స్ బ్యాక్ అయినాం. సో పొలిటికల్ సిస్టంలో ఏదైనా కానీ జరుగుతుండొచ్చు. But I need break for some time. That means ఈ దీని నుంచి, ఈ అన్ఎక్స్పెక్టెడ్ దాని నుంచి కూడా, ఎందుకంటే ఎంత కష్టపడినామో మాకు తెలుసు, ఒక ఫ్యామిలీగా తెలుసు, మా నాయకులకు తెలుసు వాళ్ళు ఎలా కష్టపడినారు, ఏం చేశారు అని చెప్పేసి. సో నా దయచేసి నన్ను మీట్ కావడానికి రావద్దండి అని చెప్పేసి కోరుకుంటున్నాను. Because నాకు I don't want that sympathies. నన్ను చూసి జాలి పడ్డం కానీ బాధపడ్డం కానీ నాకు నచ్చదు. సో నాకు నచ్చదు మీరు బాధపడి మిమ్మల్ని చూసి నేను బాధపడి. I want to come out of that. దాని నుంచి నేను ఎంత త్వరగా బయటకు వస్తే నేను అంత త్వరగా మళ్ళీ రెగ్యులర్ వర్కింగ్ స్టైల్లోకి వెళ్ళడానికి వీలుంటుంది. అది రాకూడదంటే నాకు సానుభూతులు వద్దు. సానుభూతులు వద్దంటే నన్ను దయచేసి కొన్నాళ్ళు ఒంటరిగా వదిలేస్తే I come out of that, I come out of that. అందుకే కొన్ని రోజులు ప్లీజ్, మీకు ఏ సమస్య ఏదున్నా కానీ నేను ఎల్లవేళ అందుబాటులోనే ఉంటా అంటాను. I just let me know. ఎందుకంటే నాకు వేరే విద్య తెలియదు, నాకు రాజకీయం తప్ప వేరే విద్య తెలియదు, నాకు సర్వీస్ తప్ప వేరేదేమీ తెలియదు అనమాట. సో దానికి ఎందుకంటే ఈ ఎలక్షన్ జరిగిన ప్రాసెస్ కూడా మీకు తెలుసు. ఎలక్షన్ కమిషన్ ఎంత హై హ్యాండ్గా ఏ విధంగా ముందుకు బుల్డోజ్ చేసుకుంటూ పోయిందో, how the officers అందరూ కూడా ఏ విధంగా ప్రవర్తించారు ఏందని చెప్పేసి. సో చూద్దాం, ఈ ఫైవ్ ఇయర్స్ మనం ఫేస్ చేసుకోవాలి. ఎవరికి వాళ్ళు మీకు మీకుగా మీరు ఒక సమస్యను రిజాల్వ్ చేసుకునేంత కెపాసిటీకి రావాలి. ఇప్పుడు నేను నేనున్నాను, నా సిక్స్టీన్ ఇయర్స్ నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు I'm alone in Dharmavaram. ఈరోజు ఒక ఆ ధర్మవరంలో ఇంతటి నెట్వర్క్ని, ఇంత వ్యవస్థను తయారు చేసుకోగలిగినాను. సో ఆ విధంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక కష్టం ఉన్నప్పుడు మనమంతకు మనము బయటపడే పద్ధతిని చూసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ఎవరో చెప్తున్నారు శ్యామ్ యాజ్ పొలిటీషియన్ కార్య కార్యకర్తలకు నా అంత అండగా ఉండేవాళ్ళు లేరు, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా కానీ డెఫినెట్గా I'm the first person. కానీ కొన్ని రోజులు కొన్ని రోజులు నాకు I need time, I need to time to come out. నేను మనిషినే కాబట్టి ఎమోషన్స్ ప్రతి ఒక్కరికి ఉంటా అంటే దాని నుంచి రావాలంటే I need some time for from that and that's it. So ఈ ట్యాంపరింగ్ దీనిలకు ఇది ఇదని ఫైవ్ పర్సెంట్ అని అందరికీ ఉంటుంది ఆలోచన, ఇట్లా చేద్దాం ఇలా చేద్దాం అని. కానీ దాన్ని రిపేర్ చేసేవాడు కూడా వాడు వాని మనిషే కదా. ఎవడైతే తప్పు చేశాడో వాని మనిషే ఇది రిపేర్ చేసేది. సో వాడు ఈజీగా రిపేర్ చేయగలుగుతాడు సర్టిఫికేట్. సో ఇదైతే ఖచ్చితంగా జరిగింది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే చాలా మంది నాకు తెలిసిన క్లోజ్ అసెట్స్ అవతల అత్యంత బలహీనంగా ఉండి అత్యంత ఇది లేని వాళ్ళు కూడా గ్రామాలలో వచ్చిన మెజారిటీస్ తప్ప ఇదంతా కూడా నేను చూస్తున్నాను. So come out of that, అందరూ కూడా బయటికి రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you very much. ఎవరో చెప్పారు నా కార్యకర్తలకు అందరికీ ధైర్యం చెప్పి, ధైర్యం చెప్పారు కార్యకర్తలే అంటేనే ధైర్యంగా పోరాడే వాళ్ళే కార్యకర్తలు. ఒకరికి చెప్పేదేం లేదు, నేను అదే చెప్తున్నాను కదా. ఎవరికి వాళ్ళు they have to come out of this, బయటికి వచ్చి ప్రపంచంలోకి ఇది చేయాల. Will give chance for them. వాళ్ళకు అంత మ్యాండేట్ ఇచ్చిన తర్వాత మనము ఇవ్వాలి కదా, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి. వాళ్ళు ఏ విధంగా సర్వీస్ చేస్తారో, ఏ విధంగా ఇదే విధంగా గొడవలు చేసుకుంటా పోతా అంటారా, దీని ఇదే పద్ధతిలో ఉంటుందా, లేకుంటే వాళ్ళు ఏదేదో చేస్తామన్నారు కదా. I think చెప్పడం మర్చిపోయినా, యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారికి this the best opportunity. Last time మాకు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని మోడీని అడిగి వచ్చిన తర్వాత ఒకటే మాట చెప్పేవాడు, మన అవకాశం మన అవసరం లేదు, వాళ్ళకు మూడు వందల సీట్లు వచ్చినాయి, సో ఈ ప్రత్యేక హోదా అనేది సో మనము మన మన అవసరం లేదు కాబట్టి మనం అడగలేకపోతున్నామని. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడుకు రైట్ ఆపర్చునిటీ. ఎందుకు సరైన అవకాశం అంటే ఈయన లేకపోతే ఎన్డీఏ గవర్నమెంట్ ఉండదు. సో ఈయన లేనప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ లేదన్నప్పుడు ఈయన లేనప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మా స్టేట్స్ ఇవ్వండి అని చెప్పేసి అడగడానికి వీలుంటుంది. సో అది డిమాండ్ పెడతాడా లేదంటే పదవుల కోసమే ఉంటాడా అనేది చూడాలి. ఆయనకైతే రియల్లీ గుడ్ ఆపర్చునిటీ, ఎందుకంటే చాలా క్రైసిస్ సిచ్యువేషన్స్లలో కూడా ఇలా అడిగి తెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా అదే సందర్భంలో ఉంటుంది. ప్రత్యేక హోదా, ఎందుకంటే అవతల ఇంకోటి ఇస్తామంటున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ నేను ఇస్తాను ప్రత్యేక హోదా అంటుంది. సో ఇటువైపు పోతే ప్రత్యేక హోదా వస్తుంది, ఇటువైపు వస్తే పదవులు వస్తాయి. మరి పదవుల సైడ్ ఉంటాడో ప్రత్యేక హోదా ఉంటాడో we have to check అన్నమాట. సో ఎవరో Dharmavaramలో ఎన్ని రోజులు రావున్నా అంటాడు. సో అదేం లేదు, it won't take time, ఒక టూ త్రీ డేస్లో వచ్చేస్తాను అనమాట. దానికి పెద్ద విషయం కాదు అది. సరేనా, thank you very much.